హాయ్ ఫ్రెండ్స్, కువైట్లో పూల చెట్లు ఇవి ఎక్కడ దొరుకుతారా అంటే కువైట్ సిటీలో ఉండే షువేక్లో అయితే మనకైతే ఈ పూల చెట్లు అన్నీ మనకైతే దొరుకుతాయి. ఈ పూల చెట్లు చూడండి, ఒక దాంట్లో వచ్చేసి 15 అయితే చెట్లు అయితే ఉంటాయి, చిన్న చిన్నవి వచ్చేసి ఇవి. ఈ చెట్లు వచ్చేసి ఇంకా షోకేస్కి అయితే పెడతారన్నమాట కువైటీ వాళ్ళు. ఇవి వచ్చేసి చాలా నీట్గా అయితే మనకైతే లోడ్ చేసి ఇస్తారు వీళ్ళు. ఇక్కడ మనం ఈ షువేక్కి ఎందుకు రావాలరా అంటే ఇక్కడైతే ఆఫర్లు అయితే పెడుతూ ఉంటారన్నమాట ఈ పూల చెట్లకి. ఇక్కడ ఒక క్రేట్ వచ్చేసి 1 దినారు, అంటే 1 దినారు అంటే మన ఇండియా రేట్ వచ్చేసి 284 రూపాయలు. 15 చెట్లకి 284 రూపాయలు పే చేసి ఇక్కడ నుంచి అయితే కువైటీ వాళ్ళు తీసుకుని వెళ్తుంటారు. చూడండి కువైటీ వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఏం చెట్లు కావాలి అని చెప్పేసి చూసుకున్న తర్వాత మనకైతే ఇక్కడ లోడ్ చేసి ఇస్తారు. ఇక్కడ మనకి ఏ రకమైన చెట్లు కావాలన్నా కూడా మనకైతే దొరికిపోతూ ఉంటాయి. ఇక్కడ ఈ చెట్లు అన్నీ కూడా షోకేస్ చెట్లు ఇవన్నీ. ఈ షువేక్లో వచ్చేసి ఆఫర్లు అయితే పెడతాడనమాట ఎక్కువగా. అందుకోసమే ఇక్కడ వచ్చేసిన తర్వాత కువైటీ వాళ్ళు ఎక్కువగా తీసుకుని వెళ్తూ ఉంటారు పూల చెట్లు. నా బండిలో రెడీగా అయితే బేరుస్తున్నారు చూడండి ఎలా బేరుస్తున్నారో. ఒకదానిపైన ఒకటి పెడితే ఖచ్చితంగా ఇవి అయితే చనిపోతాయి. వీళ్ళు వచ్చేసి బంగాళీ వాళ్ళు చాలా మంచోళ్ళు పాపము. మొత్తానికి వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.